శ్రీమాత్రే నమః. సావిత్రి మహాకావ్యంలో Book-10 the book of double ట్వైలైట్లో fourth క్యాంటోలో ఉన్నాము. మృత్యువు సావిత్రితో అంటున్నాడు, నీ హృదయము తీవ్రమైన భావావేశంతో ఉంది. అలాంటి హృదయము నియంత్రించశక్యంగాని శక్తితో ఉన్న తుపాను పక్షి లాంటి నీ హృదయము ప్రపంచాన్ని అల్లకల్లోలం చేస్తూ చదవలేని విధివ్రాతను తుడిచేయాలని, మృత్యుపాలనను, మృత్యువు ధర్మాన్ని, అగ్నేయుని సంకల్పాన్ని ప్రపంచం నుంచి తుడిచివేయాలని అనుకుంటుంది. భగవంతుని ధర్మాలను అతిక్రమిస్తూ వేగంగా చర్య తీసుకోవాలనుకునే వాళ్ళు నీలాంటి గొప్ప ఆత్మలు అతి ప్రేమతో, హృదయంలో ఉండే అధిక ప్రేమతో భగవంతుని ధర్మాలను అతిక్రమించి వేగంగా చర్యలు తీసుకోవాలనుకుంటారు. ఇలా రెండు, అత్యంత ప్రేమ, చర్యలలో వేగము, ఈ రెండు ఉన్న నీలాంటి మహాత్ములు సంకుచిత పరిమితులున్న జీవితంలోకి కాలాన్ని దాటుకుపోయే విశాల స్వభావంతో వచ్చారు. కానీ ఎప్పటికైనా మనుషులు పరిమితుల్లో, నియమిత ధర్మాల్లో, రూల్స్లో నివసిస్తేనే సంరక్షితంగా ఉంటారు అంటూ ఇవన్నీ కూడా, అంటే నువ్వు ఈ ధర్మాలను మార్చి ఏదైనా చేయాలనుకున్నా కూడా మానవజాతి బలహీనమైనది, మానవజాతి దీన్ని భరించలేదు అంటూ ఇంకా మృత్యువు అంటున్నాడు. పేజ్ నెంబర్ 651లో ఉన్నాము. The wise think with the cycles, they hear the tread of far off things. Patient, unmoved, they keep their dangerous wisdom in their depths restrained, lest man's frail days into the unknown should sink, dragged like a ship by bound Leviathan into the abyss of his stupendous seas. Lo, how all shakes when the gods tread too near. All moves is in peril, anguished, torn, upheaved. The hurrying eons would stumble on too swift if strength from heaven surprised the imperfect earth, and wheelless knowledge smote these unfit souls. The deities have screened their dreadful power. God hides his thought, and even he seems to err. Be still and tardy in the slow, wise world. Mighty art thou with the dread goddess filled, to whom thou criedest at dawn in the dim woods. Use not thy strength like the wild Titan souls. Touch not the seated lines, the ancient laws. Respect the calm of great established things. అంటున్నాడు మృత్యువు. మృత్యువు సావిత్రితో, సావిత్రి ఎంత గొప్పదైనా ఎంత జ్ఞాని అయినా కూడా అసలు జ్ఞానులు అనేవాళ్ళు, అసలు వివేకవంతులు అనేవాళ్ళు ఏం చేస్తారు అన్న దాని గురించి చెప్తున్నాడు. ఈ కాల పరిభ్రమణాలు కదిలిపోవడంతో పాటుగా ఆ జ్ఞానులు అన్నవాళ్ళు యోచిస్తారు. అంటే సుదూరంలో, అంటే భవిష్యత్తులో జరగబోయే వాటి గురించి వాటి గమనాన్ని వింటారు. ఎంతో ఓర్పుతో చలించకుండా వారి ప్రమాదకర జ్ఞానాన్ని వారి అంతరంగ లోతుల్లో నిగ్రహిస్తారు. భవిష్యత్తు గురించి తెలిసినా కూడా వాళ్ళు బయటికి చెప్పకుండా నిగ్రహించుకుంటారు. అంటే అలా దాచకుండా, లోపల దాచుకోకుండా వెల్లడి చేస్తే ఎలా ఉంటుంది అంటే, ఒక ఓడను బందీగా ఉన్న ఒక భయంకర సముద్రజీవి తన విశాల సాగరాల అగాధాల్లోకి లాక్కుపోతే, ఒక ఓడను ఒక సముద్రజీవి, ఒక పెద్ద సముద్రజీవి అగాధాల్లోకి లాక్కపోతే ఎలా ఉంటుందో అలాగా మనిషి బలహీన కాలం, మనిషి బలహీన హృదయము తెలియని అగాధంలో మునిగిపోతుంది. ఎందుకంటే మనిషికున్న అపరిపక్వ జ్ఞానంతో జరగబోయేది తెలుసుకుంటే అతను ఇంకా ఇంకా అజ్ఞానంలోకి, ఇంకా అంధకారంలోకి కూరుకుపోతాడు. దేవుళ్ళు దగ్గరగా వచ్చి నడుస్తుంటే ఏ రకంగా అయితే కంపిస్తుందో ఆ రకంగా అంతా కంపిస్తుంది. అంత అపాయంలో, బాధలో విచ్ఛేదమై అల్లకల్లోలమైపోతుంది. అంటే ఆ ధర్మం ప్రకారం లేకపోతే ఈ ధర్మాలన్నింటినీ అతిక్రమించి నువ్వు ఏదో తీసుకురావాలనుకుంటున్నావు, ఇవన్నీ తీసుకొని వస్తే ఏం జరుగుతుంది అన్నది మృత్యువు భయపెడుతూ ఉన్నాడు. అంతా అపాయంలో, బాధలో విచ్ఛేదమై అల్లకల్లోలమైపోతుంది. యుగాలు పరుగులు పెడితే తొందరగా తొట్రుపాటుతో కింద పడతాయి. అంటే యుగాలు వెళ్లాల్సిన రేంజ్లోనే వెళ్ళాలి, నిదానంగా సమయం వచ్చినప్పుడే ఏదైనా జరగాలి. అంతే తప్ప కాలం తొందర తొందరగా పరిగెత్తితే ఏమవుతుంది? తొట్టుపాటు పడతారు, కింద పడతారు. అలాగే యుగాలు కూడా, కాలం కూడా కింద పడుతుంది. ఒకవేళ స్వర్గబలం దిగి వచ్చి అపరిపూర్ణ పృథ్వీని ఆశ్చర్యపరిస్తే, ఒకవేళ స్వర్గబలం దిగి వచ్చినా ఇంకా పర్ఫెక్ట్ కానీ ఈ ఇంపర్ఫెక్ట్ పృథ్వీని ఆశ్చర్యపరిస్తే, ఒకవేళ అలా జరిగితే ఈ జ్ఞానపు తెరలను తొలగిస్తే, ఈ జ్ఞానపు తెరలను, ఈ జ్ఞానపు తెరలను అంటే జ్ఞానం మీద ఉన్న ఈ తెరలను తొలగిస్తే, జ్ఞానాన్ని ఓపెన్ చేస్తే, అప్పుడు అర్హత లేని అంతరాత్మలు, మనుషుల అంతరాత్మలు అన్నింటికీ అర్హత ఉండదు. సో అప్పుడు అర్హత లేని అంతరాత్మలు తీవ్రంగా దెబ్బతింటాయి. ఎందుకంటే అందరి అంతరాత్మలు నీ అంత బలంగా ఉండవు. అందుకే దేవతలు తమ శక్తిని మరుగున ఉంచారు. అందుకే జ్ఞానులు కానీ తపస్విలు కానీ ఈ దేవతలు కానీ వాళ్ళ శక్తిని మరుగున ఉంచారు. మనిషి తప్పు చేసినట్టు కనిపిస్తున్నా అతని ఆలోచనను భగవంతుడు దాచి ఉంచుతాడు. మనుషులు తప్పు చేస్తున్నారు అనుకుంటారు, కానీ భగవంతుడు దాన్ని దాచి ఉంచి తాను తప్పు చేసినట్టుగా కనిపిస్తాడు. ఇది ఎలా ఉంటుందంటే, ఒక్కోసారి మనం పిల్లలతో ఆడుకునేటప్పుడు వాళ్ళకి ఏదైనా నేర్పించాలి అంటే మనం తప్పు చేసినట్టుగా చూపిస్తాం, అప్పుడు వాళ్ళు దాన్ని సరి చేసినట్టుగా. ఆ రకంగా మనకు జ్ఞానం అన్నది రావాలి అని చెప్పి మనతో భగవంతుడు తప్పు చేయిస్తాడు, కానీ తనే చేస్తున్నట్టుగా కనిపిస్తాడు. కాబట్టి సావిత్రి, నిదానంగా ఉన్న తెలివైన ఈ ప్రపంచంలో నిశ్చలంగా ఉండు, తొందర తొందరగా పరిగెత్తద్దు, కింద పడతాయి అన్నీ కూడా కంపించిపోతాయి, లోకమే కంపించిపోతుంది. కాబట్టి నిశ్చలంగా ఉండు. అరణ్యంలో ఉదయాన నువ్వు మొరపెట్టుకుని వేడుకున్న దేవత శక్తితో శక్తివంతమయ్యా. ఉషోదయంన అరణ్యంలో ప్రతిరోజు నువ్వు ఒక దేవతకు మొరపెట్టుకుంటూ ఉన్నావు, ఆ దేవత నీకు శక్తినిచ్చింది, ఆ శక్తితో నువ్వు శక్తివంతమయ్యావు. కానీ నీ శక్తిని అనాగరిక రాక్షస శక్తిలా, ఒక టైటాన్ పవర్ లాగా ఉపయోగించద్దు. అంటే ఆమెది దైవశక్తుల బలం, కానీ అది ఇంకా మృత్యువుకు అర్థం కావటం లేదు. ఆమెది టైటాన్ పవర్ కాదు సావిత్రిది. ఇంకా అంటున్నాడు మృత్యువు, పురాతన ధర్మాల స్థిరపడిన రేఖలను కూడా స్పర్శించవద్దు. ఇవన్నీ పురాతనం నుంచి వస్తున్న ధర్మాలు, మృత్యువు, జననము, మరణము అన్నది. వీటిని నువ్వు టచ్ చేయొద్దు. గొప్పగా స్థాపించబడిన గొప్ప విషయాలను గౌరవించు. ఇవన్నీ కూడా గొప్ప విషయాలు, భగవంతుడి చేత భగవంతుడి స్థిరపడిన ధర్మాలు ఇవి.
స్థిరపరిచిన ధర్మాలు, వాటిని టచ్ చేయాలని చూడొద్దు, వాటిని మార్చాలని చూడొద్దు అంటున్నాడు మృత్యువు. సావిత్రి ఏమంటుంది అన్నది చూద్దాం. But Savitri replied to the huge god, what is the calm thou wantest, O law, O death? Is it not the dull visioned tread inert of monstrous energies chained in a stark ground, soulless and stone-eyed with mechanic dreams, where the soul's hope of a changeless law is all? Ever to the new and the unknown press on, the speeding aeons justifying God. What were earth's ages if the grey restraint were never broken and glory sprang not forth, bursting their obscure seed, while man's slow life leaped hurried into sudden splendid paths by divine words and human gods revealed? Impose not upon sentient minds and hearts the dull fixity that binds inanimate things అంటుంది సావిత్రి. బ్రహ్మాండమైన దైవంతో, బ్రహ్మాండంగా కనిపించే ఆ మహాకాయుడైన మృత్యుదైవంతో, మృత్యువుతో సావిత్రి అంటుంది, ఓ ధర్మమా, ఓ లా, ఓ ధర్మరాజా అన్నట్టుగా, ఓ యమధర్మరాజా, ఓ మృత్యు, ఏ నిశ్శబ్దం గురించి, ఏ ప్రశాంతత గురించి నువ్వు మాట్లాడుతున్నావు? నువ్వు అంటున్నావు ఇప్పుడు నిశ్చలంగా ఉండు, ప్రశాంతంగా ఉండు, నిశ్శబ్దంగా ఉండు అని చెప్తున్నావు. దేని గురించి, ఏ ప్రశాంతత గురించి నువ్వు మాట్లాడుతున్నావు? అది అతిమానుష శక్తులు అంతరాత్మ లేకుండా రాతి నేత్రాలతో, యాంత్రిక స్వప్నాలతో ఒకే జడవలయంలో బంధించబడి తిరుగుతూ ఉండే మంద దృష్టితో ఉన్న అచేతన కాదా? నువ్వు చెప్తున్నది అది ప్రశాంతత కాదు, నిశ్చలత కాదు, నిశ్శబ్దం కాదు. అదేంటి? అది అచేతన. ఎలా అంటే ఒక జంతువులాగా ఇప్పుడు గానుగలో కాడికి కట్టబడిన ఎద్దు ఒకే వలయంలో తిరుగుతూ ఉంటుంది. ఆ రకంగా అలాగే ఉండమంటావా? మమ్మల్ని ఎలా ఉందో అలాగే దేన్ని మార్చకుండా అలాగే ఉండమంటావా? మేము యానిమల్స్ కాదు కదా, జంతువులు కాదు కదా. అటువంటి తమస్సు గురించి నువ్వు మాట్లాడుతున్నావు, దాన్ని ప్రశాంతత, నిశ్శబ్దము అంటున్నావు. ఒకవేళ మార్చలేని ధర్మమే అంతా అయితే అంతరాత్మ ఆశపడటం దేనికోసం? మాకు సోల్ అన్నది ఎందుకుంది? ఈ అంతరాత్మ ఆశపడటము, ఆకాంక్షించడము ఇదంతా దేనికోసం? ఎట్లున్నది అట్లుండాలి అని అంటే అదంతా వ్యర్థమే కదా, మార్పు లేకపోతే. పరుగులు పెట్టే యుగాల మీద ఒత్తిడి తెస్తూ ఎప్పటికీ కొత్తగా భగవంతుని ఆవిష్కరించుకోవటానికి వేగంగా పరుగులు పెడుతున్న యుగాల మీద తెలియని ఒత్తిడి తెస్తూ ఉంటుంది. అంతరాత్మ ఎప్పుడు వేగంగా కొత్త కొత్తది తెలుసుకోవాలి, ఇంకా ఇంకా ఆవిష్కరించుకోవాలి, ఇంకా ఇంకా వికసించుకోవాలి అని తొందర పెడుతూ ఉంటుంది టైం, కాలాన్ని. ప్రతి తరంలో కొత్తది ఆవిష్కరించబడటము, ఈ రూల్స్, ఈ చట్టాలు ఇవన్నీ మారటము, కొత్తవి ఏర్పడటము చూస్తూనే ఉన్నాము. మరి ఇదంతా ఏంటి అంతరాత్మ ఆకాంక్ష? ఇదంతా వ్యర్థమా? ఒకవేళ పృథ్వీ పైన కాలము అస్పష్ట నియంత్రణతో ఎప్పటికీ విచ్ఛేదం కాకుండా ఉంటే, అసలు ఏమీ జరగకుండా ఉంటే, బీజంలో కనిపించకుండా ఉన్న వైభవాలు పెగులుకొని బయటకు ఎలా వస్తాయి? ఇప్పుడు ఎన్ని వైభవాలు బయటికి వచ్చాయి, ఇవన్నీ కూడా ఎలా వస్తాయి ఏమీ లేకపోతే?
దివ్య పద అంటే అంతరాత్మ ఏమీ ఆకాంక్షించకపోతే దివ్య పదాల చేత మానవ దేవతలు అంటే మానవుల్లోనే దేవతల్లాగా మానవుల్లాగా జన్మించి దేవతల్లాగా పనిచేస్తున్న వాళ్ళు ఎవరు? మన బుద్ధుడు కానీ, శ్రీకృష్ణ పరమాత్మ కానీ, శ్రీరామచంద్రుడు కానీ, శ్రీ అరబిందో, మదర్, రామకృష్ణ పరమహంస, ఇలాంటి వాళ్ళంతా కూడా వీళ్ళంతా మానవ దేవతలు. వీళ్ల ప్రకటనల చేత నిదానంగా సాగే మానవ జీవితం నిదానంగా సాగేది హఠాత్తుగా వైభవోపేతమైన మార్గాల్లోకి వేగంగా ముందుకు దూకలేదా? ఇప్పుడు మనమే చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ శ్రీ అరబిందో మదరు మార్గంలోకి, ఇంటిగ్రల్ యోగా మార్గంలోకి వచ్చి ఎన్నో తెలుసుకున్నాము. ఎంతెంతో మనలో కూడా ట్రాన్స్ఫర్మేషన్ అన్నది నెమ్మది నెమ్మదిగా జరుగుతూ ఉంది. వైభవోపేతమైన మార్గాల్లోకి వేగంగా ముందుకు దూకుతున్నాం. సో ఇదంతా కూడా జరగడం లేదా? చైతన్యంతో ఉన్న మనసులపై, హృదయాలపై అచేతన వస్తువులను బంధించే మంద స్థిరత్వాన్ని రుద్దద్దు. మావన్నీ చైతన్యంగా ఉన్న మనసులు, చైతన్యంగా ఉన్న హృదయాలు, జంతువుల్లాగా కాదు. అలాంటి మాకు ఈ స్థిరత్వాన్ని, బంధించే స్థిరత్వాన్ని, దీన్ని రుద్దద్దు, జడత్వాన్ని రుద్దద్దు. జడ విధి భారం కింద నలిగిపోతూ రాయిలా జంతువులా ఉండమని చెప్పి నువ్వు చెప్తున్నావు. దీన్ని నిశ్శబ్దం అంటున్నావు, ప్రశాంతత అంటున్నావు, నిశ్చలత అంటున్నావు. Well is the unconscious rule for the animal breeds, content to live beneath the immutable yoke. Man turns to a nobler walk, a master path. I trample on thy law with living feet, for to arise in freedom I was born. If I am mighty, let my force be unveiled, equal companion of the dateless powers. Or else let my frustrated soul sink down, unworthy of Godhead on the original sleep. I claim from time my will's eternity, God from his moments అంటుంది సావిత్రి. నిశ్చలంగా ఉన్న విధి భారం క్రింద తృప్తిగా జీవించే జంతు జాతికి, జంతువులకి ఏ విధి ఉందో అది యాక్సెప్ట్ చేస్తాయి. మరణం కానీ, జననం కానీ, అవి పడే బాధలు కానీ, కష్టాలు కానీ, జబ్బులు కానీ, వాటికి ఫుడ్ <clears throat> దొరకడము దొరకపోవడం, ఇవంతా కూడా ఆ విధి భారం కింద అవి నువ్వు చెప్పేవన్నీ కూడా భరిస్తాయి, భరించాలి. ఎందుకంటే ఈ అచైతన్య ధర్మము జంతువులకు మంచిదే, జంతువులలో తమస్సుంది కాబట్టి ఇది మంచిదే, సరిపోతుంది. కానీ మనిషి అలా కాదు కదా, మనిషి జంతువులా కాదు. ఒక ఉదాత్తమైన, ఒక నోబుల్ మార్గంలో పోతున్నాడు, ఒక ఉదాత్తమైన గమనం సాగిస్తూ ఉన్నాడు, ఒక ఆధిపత్య మార్గంలో నడుస్తున్నాడు. అంటే అంతను ఆధీనం చేసుకునే మార్గంలో మనిషి నడుస్తూ ఉన్నాడు. సజీవ పాదాలతో మృత్యు, సజీవ పాదాలతో నీ ధర్మాన్ని తొక్కేస్తాను, నేను తొక్కుకుంటూ నడుస్తాను. ఎందుకంటే స్వేచ్ఛలో జీవించటానికే నేను జన్మించాను. నేను జన్మించింది ఇలా బంధాలతో బంధించబడి అచైతన్యంగా ఉండటానికి కాదు, స్వేచ్ఛలో జీవించటానికే నేను జన్మించాను. నేను శక్తిమంతురాలనైతే కాలరహిత శక్తులతో సమాన సహచరి అయిన నా శక్తిని నీకు ముసుగు తొలగించి చూపించని, నీకు ముసుగు తొలగించి చూపిస్తాను, అప్పుడు నా శక్తి ఏంటో నువ్వు తెలుసుకుంటావు. లేదంటే నిస్పృహతో ఉన్న నా అంతరాత్మ దివ్యత్వానికి అనర్హమై తన యథార్థ నిద్రలో మునిగిపోతుంది. లేదంటే నా అంతరాత్మ నిద్రలో మునిగిపోతుంది. యుగాల కాలం నుంచి అమృతత్వం అనే సంకల్పము కొనసాగుతూ ఉంది. ఎప్పటి నుంచో ఈ అమృతత్వం అమృతత్వం అన్న సంకల్పము జరుగుతూ ఉంది. మునులు ఋషులు వీళ్ళంతా కూడా దాన్ని సంకల్పించుకున్నారు, దానికోసం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇదేం నేను కొత్తగా తీసుకొచ్చిన సంకల్పం కాదు. ఈ శాశ్వతత్వం అనే నా సంకల్పము ఇప్పటి సంకల్పం కాదు. తన క్షణాల నుండి పరిమిత కాలం నుంచి అంటే భగవంతుడు దిగి రావాలని నేను కోరుకుంటున్నాను. అప్పుడు డెత్ ఏమన్నాడు అన్నది చూద్దాము. Death reply to her, why should the noble and immortal will stoop to the petty works of transient earth, freedom forgotten and the eternal's path? Or is this the high use of strength and thought to struggle with the bonds of death and spend the labor that might earn the gods, and battle and bear agony of wounds, to grasp the trivial joys that earth can guard in her small treasure chest of passing things? Child, hast thou trodden the gods beneath thy feet only to win poor shreds of earthly life? For him thou lovest, cancelling the grand release, keeping from early rapture of the heavens. His soul the lenient deities have called. Are thy arms sweeter than the courts of God? అన్నాడు మృత్యువు. ఎలా అన్నాడంటే మృత్యువు సావిత్రితో, స్వేచ్ఛను శాశ్వతుని మార్గాన్ని మర్చిపోయిన క్షణిక భూమి అల్పకార్యాల వైపుకు అంత ఉదాత్తమైన సంకల్పం, అంటే అమృత సంకల్పం, శాశ్వతత్వం అనే సంకల్పం, స్వేచ్ఛను మర్చిపోయి అల్పకార్యాలతో ఉన్న ఈ భూమి మీదకు అంత గొప్ప సంకల్పం ఎందుకు దిగి రావాలి? లేక మరణము కాలాల బంధనంతో పోరాడుతూ దేవుళ్లను పొందడానికి శ్రమిస్తూ, మరణంతో కాలంతో పోరాడుతున్నావు, దేవుళ్లను పొందటానికి శ్రమిస్తున్నావు, ఆ పోరాటంలో తగిలే గాయాల బాధలను భరిస్తూ ఇలా చేస్తూ సాగిపోయే విషయాలతో ఉన్న తన పెట్టెలో పృథ్వీ సంరక్షిస్తున్న అల్ప ఆనందాలు గ్రహించటానిక ఇవంతా కూడా నువ్వు చేస్తున్నది? నీ అంతరాత్మను ఇంత గొప్ప శక్తివంతంగా చేసుకొని నీ అంతరాత్మ శక్తిని దీనికోసం ఉపయోగిస్తున్నావు. మరణము కాలాల బంధనంతో పోరాడుతున్నావు, దేవుళ్ళను పొందటానికి శ్రమిస్తున్నావు, ఇదంతా నువ్వు చేస్తున్నావు. ఇదంతా చేసేది కేవలము ఈ భూమి మీద అల్ప ఆనందాలను గ్రహించటానిక. క్షణిక భూమి మీద ఇంత గొప్ప శక్తిని ఆలోచనను దీనికోసం ఉపయోగిస్తున్నావు. దీనికోసం శాశ్వత సంకల్పం ఎందుకు దిగి రావాలి సావిత్రి? దేవుళ్లను నీ పాదక్రాంతం చేసుకుని ఇంత దూరం ప్రయాణం చేశావు, నువ్వు ఎంతో సాధన చేశావు, దేవుళ్ళని నీ పాదక్రాంతం చేసుకున్నావు, అంటే ఇంత దూరం ప్రయాణం చేశావు. అయితే ఇంత దూరం ప్రయాణం చేసింది కేవలం నువ్వు ప్రేమించిన సత్యవంతుని కోసం, కేవలం నువ్వు ప్రేమించిన ఒక వ్యక్తి కోసం, సత్యవంతుని కోసం అలాగే భూజీవితంలోని అల్ప ఆనందాలను, సత్యవంతునితో నువ్వు పొందే ఆనందాల కోసం, భూజీవితంలోని ఆనందాల కోసం, దీనికోసమా నువ్వు నీ శక్తిని అంతా ఉపయోగించి ఇంత దూరం వచ్చావు? అతని వైభవోపేతమైన స్వేచ్ఛను రద్దు చేస్తూ, అంటే సత్యవంతుడు ఇప్పుడు ఎంతో స్వేచ్ఛగా ఉన్నాడు. మరణించిన తర్వాత సత్యవంతుని అంతరాత్మ ఫ్రీ అయిపోయి భగవంతునిలో కలుస్తుంది, స్వేచ్ఛగా ఉంది. అతని వైభవోపేతమైన స్వేచ్ఛను రద్దు చేస్తూ స్వర్గ పారవశ్యతల నుంచి, దేవతల పిలుపు నుంచి, అతని అంతరాత్మ విముక్తి నుంచి దూరం చేస్తావా అతని అంతరాత్మను? స్వర్గం అతన్ని పిలుస్తూ ఉంది, దేవతలని అతన్ని పిలుస్తూ ఉన్నారు. దాని నుంచి సత్యవంతుని అంతరాత్మను నువ్వు ఆ విముక్తి నుంచి దూరం చేస్తావా, ఆ స్వేచ్ఛ నుంచి? ఆ దేవుళ్ల హస్తాలు, సత్యవంతుని చుట్టుకోవాలనుకునే దేవుళ్ల హస్తాలు స్వర్గంలో అతడిని దగ్గరికి తీసుకోవడం కన్నా నీ హస్తాల ఆలింగనం మధురంగా ఉంటుందా? దేవుళ్ళ ఆలింగనం కన్నా, దేవుళ్ళ దగ్గరికి తీసుకోవడం కన్నా నీ హస్తాల ఆలింగనం సత్యవంతునికి మధురంగా ఉంటుందా అని అంటున్నాడు. దానికి సావిత్రి అంటుంది, She answered, straight I trample on the road the strong hand hewed for me which planned our paths. I run where his sweet dreadful voice commands, and I am driven by the reins of God. Why drew he wide his scheme of mighty worlds, or filled infinity with his passionate breath? Or wherefore did he build my mortal form, and sow in me his bright and proud desires, if not to achieve, to flower in me, to love, carving his human image richly shaped in thoughts and largenesses and golden powers? Far heaven can wait our coming in its calm. Easy the heavens were to build for God. Earth was his difficult matter. Earth the glory gave of the problem and the race and strife. Savitri మృత్యువుతో అంటుంది, భగవంతుని బలమైన హస్తం ప్రణాళిక చేసి ఏర్పరిచిన మార్గంలో, భగవంతుని హస్తం ఏర్పరిచిన మార్గంలో నేరుగా తొక్కుకుంటూ నడుస్తాను నేను. నేను నడుస్తున్నది భగవంతుని మార్గంలో. ఆయన సుమధుర భయానక స్వరం, ఆయన స్వరం ఎలా ఉంటుంది? మధురంగా ఉంటుంది, డ్రెడ్ఫుల్గా భయానకంగా కూడా ఉంటుంది. ఎలాగైతే కురుక్షేత్రంలో కృష్ణుడు అర్జునుడితో ప్రేమగా మాట్లాడుతూ అట్లాగే శాసిస్తూ నువ్వు యుద్ధం చేయాలి తప్పదు అని చెప్తూ రెండు రకాలుగా సుమధురంగా భయానకంగా చేస్తాడు. అలాగా భగవంతుని స్వరం నాకు సుమధురంగా భయానకంగా ఎక్కడ నుంచి ఆదేశాలను ఇస్తుందో అక్కడికి పరుగు తీస్తాను. ఎందుకంటే నేను భగవంతుని పగ్గాల చేత నడిపించబడుతున్నాను. ఎలాగైతే అర్జునుడు కృష్ణుడు నడుపుతున్న రథ గుర్రం పగ్గాల చేత నడుస్తాడో, నడిపిస్తాడో, కృష్ణుడు అర్జునుని ఎలా నడిపిస్తాడో అలాగా చెప్తుంది సావిత్రి, నేను కూడా భగవంతుని పగ్గాల చేత నడిపించబడుతున్నాను, నన్ను భగవంతుడే నడిపిస్తున్నాడు. ఈ మహాప్రపంచాల విశాల పథకాన్ని ఆయన ఎందుకు చిత్రించాడు? ఇది ఏదో శూన్యంలో కలిసిపోవటము, ఇంకేదో ఇంకేదో అయితే మరి ఈ విశ్వమంతా ఎందుకు వచ్చింది? అనంతాన్ని తన ప్రేమావేశ శ్వాసతో భగవంతుడు ఎందుకు నింపాడు? ఇన్ని గోళాలు, ఈ స్టార్స్ ఇవన్నీ కూడా ఆయన శ్వాసతోనే కదులుతున్నాయి. వీటన్నింటినీ ఎందుకు మరి ఆయన చిత్రించాడు? ఎందుకు నిర్మించాడు? ఎందుకు తన శ్వాసతో నింపాడు?
లేదా ఇక్కడ నా మర్త్య దేహాన్ని, పోనీ నా దేహాన్ని భూమి మీద ఎందుకు నిర్మించాడు? ఏదో పర్పస్ ఉంది కదా, దానికి ప్రయోజనం ఉంది కదా. ఇదంతా మనం కూడా ఆలోచించుకోవాల్సిందే. నాలో ఆయన ప్రకాశమాన అతిశయ కోరికలను ఎందుకు నాటాడు? ఎందుకు నాలో ఈ కోరికలు ఉన్నాయి? ఇలా అమృతత్వాన్ని తీసుకురావాలనే కోరికను ఆయన నాటినవే కదా. నాలో ప్రేమ అనే పుష్పాన్ని వికసింపచేయటానికి కాదా? దీన్ని పూర్తిగా వికసింపజేయడానికి కదా. ఆయనకు చెందిన ఈ మానవ ప్రతిరూపాన్ని సమృద్ధంగా ఆలోచనల్లో, విస్తారతల్లో, సువర్ణ శక్తుల్లో ఇంత అందంగా ఎందుకు చెక్కాడు? నేను మానవ ప్రతిరూపాన్నైనా కూడా ఆలోచనల్లో ఇంత సమృద్ధత, ఇంత విస్తారత, ఇటువంటి సువర్ణ శక్తులు, వీటన్నింటితో నన్ను ఎందుకు చెక్కాడు? సుదూరంలో స్వర్గము తన ప్రశాంతతలోకి మేము రావటానికి వేచి చూస్తూ ఉంది. మేము రావాలని వేచి చూస్తూ ఉంది. భగవంతునికి స్వర్గాలను నిర్మించడం సులభమే, నిజమే, మేము స్వర్గాల్లో చేరొచ్చు, స్వర్గాలు చేరడం సులభమే. కానీ పృథ్వీ ఆయనకు కష్టమైన పదార్థం. పృథ్వీని మార్చడమే కష్టమైన పదార్థం. పృథ్వీ ఇచ్చిన సమస్య ఈ జాతి, ఈ జాతి కానీ మానవ జాతి పడే సంఘర్షణ కానీ ఇవి పరిష్కరించవలసినవి, స్వర్గాన్ని చేరడం కాదు అంటూ ఇంకా సావిత్రి అంటుంది. There are the ominous masks, the terrible powers. There it is greatness to create the gods. Is not the spirit immortal and absolved, always delivered from the grasp of time? Why came it down into the mortal space? A charge he gave to his high spirit in man, and wrote a hidden decree on nature's tops. Freedom in this with ever-seated soul, large in life's limits, strong in matter's knots, building great stuff of action from the worlds, to make fine wisdom from coarse scattered strands, and love and beauty out of war and night. The wager wonderful, the game divine. The wager wonderful, the game divine. ఎవరు వేజర్, ఎవరు ఏ గేమ్ డివైన్? ఇక్కడ చెప్తుంది సావిత్రి, అరిష్ట ముసుగులు, భయంకర శక్తులు ఉన్నాయి. ఇక్కడ దేవుళ్లను సృష్టించడం గొప్ప విషయం. అమరము స్వేచ్ఛాయుతమైన ఆత్మ ఎప్పటికీ కాలపు పట్టు నుంచి విడుదల పొందింది. అయినప్పుడు ఎందుకు అది మర్త్య విశ్వంలోకి దిగి వచ్చింది? ఆత్మ ఎప్పటికీ ఫ్రీగానే ఉంది, మరి అలాంటప్పుడు ఎందుకు దిగి వచ్చింది? ఎందుకు వచ్చి ఆత్మ ఇలా బందీగా వీటన్నింటిలో, ఈ మనసు, ప్రాణము, శరీరాల్లో చిక్కుకొని ఎందుకు ఇలా బందీగా ఉంది? ఎందుకు కాలం పట్టులోకి దిగి వచ్చింది? మనిషిలో ఉన్న ఉన్నత ఆత్మకు భగవంతుడు ఒక కార్యాన్ని ఇచ్చి పంపించాడు. ఎందుకంటే భగవంతుడు ఒక కార్యాన్ని ఇచ్చాడు. మన ఆత్మకు భగవంతుడు ఒక కార్యాన్ని ఇచ్చాడు కాబట్టే ఎంతో ఫ్రీగా ఉన్న ఆత్మ వచ్చి ఒక బంధంలోకి ఇరుక్కుంది. అంటే దీన్నంతా కూడా నెమ్మది నెమ్మదిగా మనం చేసుకుంటూ వెళ్ళాలని. ప్రకృతి శిఖరాలపై ఒక రహస్య శాసనాన్ని, ప్రకృతి శిఖరాలపై అత్యంత పీక్స్ పైన ఒక శాసనాన్ని రాశాడు భగవంతుడు. జీవితం యొక్క పరిమితులలో కూడా విశాలంగా ఉంటూ, అంతరాత్మ ఎలా ఉంటుంది? జీవితం పరిమితులలో కూడా పరిమితమైంది అయినా కూడా విశాలంగా ఉంటూ, పదార్థపు చిక్కుముడులలో, పదార్థము జడంగా ఎంతో ఇదిగా నాట్స్తో ఉన్నా కూడా ఆ పదార్థపు చిక్కుముడులలో కూడా బలంగా ఉంటుంది అంతరాత్మ. అలాంటి అంతరాత్మ గరుకుగా చెల్లాచెదురై ఉన్న పోగులతో సున్నితమైన వివేకాన్ని తయారు చేయటానికి, సున్నితమైన ఒక జ్ఞానాన్ని తయారు చేయటానికే అంతరాత్మ యుద్ధాల నుంచి, నిశీది నుంచి ప్రేమను, సౌందర్యాన్ని వెలికి తీయటానికి, యుద్ధాలు ఇవన్నీ కూడా ఈ రాత్రి కానీ యుద్ధాలు కానీ వీటన్నింటి నుంచి ఏం రావాలనుకుంటుంది, ఎందుకు కురుక్షేత్ర మహాయుద్ధం జరిగింది అంటే ధర్మం స్థాపించబడటానికి అండ్ ప్రేమను వెలికి తీయటానికి. ఇవన్నీ సౌందర్యాన్ని, ప్రేమను వెలికి తీయటానికే ఇవన్నీ కూడా యుద్ధాలు జరిగినాయి. దీనికోసమే అంతరాత్మ ఉంది. ప్రపంచాల్లో ఈ చర్యను అంతరాత్మ నిర్వర్తించేదంతా కూడా దీనికోసమే. ఎప్పటికీ స్థిరంగా ఆసీనమై ఉండే అంతరాత్మ స్వేచ్ఛగా ఉంటుంది. ఎప్పటికీ స్థిరంగా ఉన్నా కూడా అంతరాత్మ స్వేచ్ఛగా ఉంటుంది. భగవంతుడు ఆడే ఈ దివ్య కేళిలో, అంటే ఈ డివైన్ గేమ్లో వేజర్ అంతరాత్మ ఆడుతూ ఉన్న అంతరాత్మ గెలవాల్సిన పందెము ఇది అంటూ సావిత్రి అంటుంది. What liberty has the soul which feels not free unless stripped bare and cannot kiss the bonds the lover winds around his playmate's limbs, choosing his tyranny crushed in his embrace? To seize him better with her boundless heart, she accepts the limiting circle of his arms, bows full of bliss beneath his mastering hands, and laughs in his rich constraints, most bound, most free. This is my answer to thy lures, O death, అంటుంది సావిత్రి. పూర్తి నగ్నంగా మారి తనను చుట్టుకొని ఉన్న దివ్య ప్రియుని బాహువులను, అంటే అంతరాత్మ పూర్తిగా బేడైపోయి తనను చుట్టుకొని ఉన్న భగవంతుని బాహువులు ఆలింగనంలో అతన్ని ముద్దాడకపోతే, ప్రేమలో అతని నియంతృత్వాన్ని కోరుకుంటూ అతని కౌగిల్లో నలిగిపోకపోతే అంతరాత్మకు స్వేచ్ఛ ఏమున్నట్టు? అలా నలిగిపోతూనే అంతరాత్మ తన స్వేచ్ఛగా ఉన్నట్టు. ఎందుకంటే అంతరాత్మ ప్రియుడు ఎవరు? భగవంతుడు. భగవంతుని కౌగిల్లో తన అపరిమిత హృదయంతో అతన్ని స్వాధీనం చేసుకొని, అపరిమిత హృదయంతో, పరిమితంగా చేసుకున్న హృదయంతో అతన్ని తన స్వాధీనం, భగవంతుణ్ణి అంతరాత్మ తన స్వాధీనం చేసుకొని అతని హస్తాల పరిమిత వలయాన్ని అపరిమిత హృదయంతో స్వాధీనం చేసుకొని పరిమిత వలయాన్ని, పరిమితంగా ఉన్న అతని బాహువుల వలయాన్ని అంగీకరిస్తుంది. తనను అంటే అతని ఆధీనం అవుతుంది, భగవంతుని ఆధీనం అవుతుంది. ఎప్పుడు ఆధీనం కాగలదు? అపరిమితమైనప్పుడే. అపరిమితమయ్యి అతనికి పరిమితంగా బందీగా అవుతుంది. తనను ఆధీనం చేసుకున్న అతని హస్తాల క్రింద ఆనందంతో తల వంచుతుంది. అతని సమృద్ధ నిర్బంధాలకు ఎంతో బంధించేవి, స్వేచ్ఛనిచ్చేవిగా నవ్వుకుంటుంది. అతని నిర్బంధాలకు ఆ ఏవేవైతే నిర్బంధాలు అన్నీ ఆయన కింద ఉంటూ అవి స్వేచ్ఛనిచ్చేవిగా నవ్వుకుంటుంది, మురిసిపోతుంది. నువ్వు పెట్టే ప్రలోభాలకు, నువ్వన్నీ ఇన్ని ప్రలోభాలు చూపిస్తున్నావు కదా మృత్యు, నువ్వు పెట్టే ప్రలోభాలకు నేను ఇచ్చే సమాధానం ఇదే అంటుంది సావిత్రి.
నెక్స్ట్ ఇంకా ఏమంటుంది డెత్, మృత్యువు ఏమంటుంది, ఏ రకంగా మృత్యువు ట్రాన్స్ఫార్మ్ అవుతుంది, ఇవన్నీ కూడా నెక్స్ట్ సెషన్లో చూద్దాం. ధన్యవాదాలు.